మంచిది. గత వారము మనము ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని నేర్చుకున్నాం. క్రైస్తవ జీవితంలో దేవుడు ఇష్టపడే అంశం అది. ఏ ఒక్క వ్యక్తి కూడా మరొక వ్యక్తిని పరలోకము చేరకుండా, లేకపోతే దేవుని మార్గంలో నడవకుండా అడ్డుపడకూడదు అనే విషయాన్ని మనం నేర్చుకుంటూ వచ్చాం. నంబర్స్లో సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయంలోని ఒక అంశాన్ని తీసుకొని నేర్చుకున్నాం. దేవుడు తన బిడ్డలను ఎప్పుడు కూడా ఆశీర్వదించాలి అని కోరుకుంటూ ఉంటాడు. ఎప్పుడు తన బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. తన బిడ్డలు ఎప్పుడు కూడా కష్టాలలో, లేకపోతే నష్టాలలో, శ్రమల్లో, అవమానాల గుండా వెళ్ళాలన్నది దేవుని ఉద్దేశం కానే కాదు. ఖచ్చితంగా వారు ఆశీర్వదించబడాలి. ఇది ఇప్పటి నుంచి కాదు, కానీ జగత్తు పునాది వేయబడక మునుపే, లేకపోతే సృష్టి ఆరంభము నుంచి కూడా మనం ఆ విషయాలను చూస్తాం. మొదటి ఆదాము అవ్వలను దేవుడు సృష్టించిన తర్వాత మొట్టమొదటి ఆశీర్వాదము అక్కడనే మనము ఖచ్చితంగా చూడగలము. మొదటి అధ్యాయంలోనే, ఆదికాండము మొదటి అధ్యాయంలోనే ఆదాము అవ్వలను దేవుడు ఆశీర్వదించినట్టుగా చూస్తున్నాం. మొదటి మనిషి నుంచి కూడా ఈరోజు పుట్టిన ప్రతి వ్యక్తి కూడా ఆశీర్వదించబడాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. ఆశీర్వాదకరంగా ఉండాలి అన్నది దేవుని ఉద్దేశం కదా. ఆదికాండం మొదటి అధ్యాయంలో ఖచ్చితంగా మాట్లాడుతున్న మాట దేవుడు వారిని ఆశీర్వదించెను అని రాయబడింది. మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఆశీర్వదించెను. మనిషి ఆశీర్వదించబడ్డాడు, దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు. అయితే మనము గమనించాల్సిన ప్రాముఖ్యమైన అంశాన్ని ఒకటి మనం నేర్చుకోబోతున్నాం ఈరోజు. అదే వచనాన్ని ఒకసారి మరొకసారి నేను చదువుతాను. ఆదికాండము మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఆశీర్వదించెను, దేవుడు వారిని ఆశీర్వదించెను. అయితే ఇక్కడ చేయాల్సిన పని ఒకటి ఉంది. ఇరవై తొమ్మిదవ వచనం నుంచి మనం చూస్తే, దేవుడు ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టు, విత్తనములిచ్చు ప్రతి వృక్ష ఫలము గల ఆ ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును. భూమి మీద నుండి జంతువులన్నింటినీ, ఆకాశ పక్షులన్నింటినీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులను, పచ్చని చెట్లన్నీ ఆహారమగు పలికెను. ఆ ప్రకారం అంటే దేవుడు మనిషిని సృష్టించిన తర్వాత కావలసిన ప్రతి పరిస్థితిని మనిషికి ఇచ్చాడు, అనుగ్రహించాడు. ఆకాశ పక్షులు, సముద్రపు చేపలు, ఆకాశ నక్షత్రాలు అన్నిటినీ సృష్టించి అన్నిటినీ మనిషికి ఇచ్చి ఆశీర్వదించాడు. ఆశీర్వదించెను కదా, అన్నిటినీ ఇచ్చి ఆశీర్వదించెను. అయితే ఇప్పుడు ఏం చేయమంటున్నాడు? మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి. ఎవరు చేయాలి పని? మీరు ఫలించాలి, మీరు అభివృద్ధి పొందాలి, మీరు విస్తరించాలి, మీరు లోబరుచుకోవాలి. ఆలోచన చేద్దాం. మీరు చేయాల్సిన పని ఇది. మీరే ఫలించాలి, మీరే అభివృద్ధి పొందాలి, మీరే విస్తరించాలి కదా, మీరే భూమిని నిండించాలి, మీరే లోబరుచుకోవాలి. రెండు పనులు ఇక్కడ జరుగుతున్నాయి. దేవుడు తన పక్షముగా మనిషి ఆశీర్వదించబడడానికి, ఆశీర్వాదకరంగా ఉండడానికి, సంతోషంగా జీవించడానికి కావలసిన పరిస్థితులన్నిటినీ ఆయన సమకూర్చాడు, ఆయన ఇచ్చాడు. ఇవ్వకుండా ఆశీర్వదించలేదు. ఆయన ఇచ్చి మీరు ఫలించండి అంటున్నాడు. ఆయన ఏవి ఇవ్వకుండా మీరే కష్టపడాలి, మీరే సమకూర్చుకోవాలి, మీరే అని చెప్పట్ల. అన్నిటిని మన ముందు తీసుకొని వచ్చాడు. విస్తరాకులో అన్ని ఆహారం అంతా ఆయన సిద్ధపరిచి ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి? భోంచేయండి అంటున్నాడు. అయితే భోజనము మనము చేయాలి. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మీరు చేయాలి, మీరు ఫలించాలి, మీరు అభివృద్ధి పొందాలి. ఎందుకు మనిషి ఆశీర్వదించబడలేకపోతున్నాడు? ఎందుకు క్రైస్తవుడు ఆశీర్వాదకరముగా ఉండలేకపోతున్నాడు? ఎందుకు విస్తరించబడలేకపోతున్నాడు? అభివృద్ధిని చూడలేకపోతున్నాడు అని అంటే దేవుడు సమకూర్చిన వాటన్నిటినీ ఉపయోగించుకోవడము తెలియట్లేదు మనిషికి. ఏ విధంగా ఆశీర్వదించబడాలో అర్థం కావట్లేదు మనిషికి. అన్నీ ఇచ్చాడు ఆయన, కానీ తినమంటే ఆ తినడము కూడా చేత కావట్లేదు, కడుపు నింపుకోవడం చేత కావట్లేదు, ఆశీర్వాదకరంగా ఉండడము చేత కావట్లేదు. ఇది మనిషికి అర్థం కావాలి. నీవు నేను మనము చేయాల్సినవి ఉన్నాయి. అన్నిటినిచ్చాడు, అన్ని సమకూర్చాడు.
కదా. కిందకు వచ్చినప్పుడు చూసినాం ఇరవై తొమ్మిది ఇరవై ముప్పై వచనాలు ఆ ప్రకారమే ఆయను, అవన్నీ అట్లా జరిగిపోయాయి. అయితే మీరు చేయండి అని అంటున్నాడు, మీరు అభివృద్ధి పొందండి అంటే నేను, నువ్వు, మనము చేయాల్సిన పనులు ఉన్నాయి. ఆశీర్వదించబడాలి అని అంటే దేవుడు మన కొరకు సిద్ధపరిచిన, సమకూర్చిన వాటిని చేయాల్సిన అవసరము మనకుంది. ఇది మన చేతిలో పని. ఆయన ఆశీర్వదించండి అని ప్రార్థన చేస్తాం, అయ్యా మమ్మల్ని ఆశీర్వదించండి. ఆయన ఆల్రెడీ ఆశీర్వదించాడు, ఆశీర్వదించాను అని రాయబడింది. ఆయన ఆశీర్వదించకుండా మనల్ని ఏది చేయమని చెప్పట్లా. ఆశీర్వదించాను పాస్ట్ టెన్స్ అది. ఆశీర్వదించాడు, కానీ ఆశీర్వాదకరంగా మనం ఉండలేకపోతున్నాము, ఆశీర్వదించబడలేకపోతున్నాము, స్వతంత్రించుకోబడలేకపోతున్నాము, అభివృద్ధి చెందబడలేకపోతున్నాము. అంటే తప్పు ఎక్కడ ఉంది అన్న విషయాన్ని మనం ఈరోజు ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మనం దానికంటే ముందు వారము ఒకసారి మనం చూసాం, లూకా సువార్త పదమూడవ అధ్యాయంలో అంజూరపు వృక్షం గురించి చూసాం కదా. అంజూరపు వృక్షము ఎక్కడ నాటబడింది? ఒక తోటలో నాటబడింది, ద్రాక్ష చెట్ల మధ్య నాటబడింది, దేవుని తోటలో నాటబడింది అంజూరపు చెట్టు కదా. ఆయన తోటలో నాటబడింది. ఆయన తోటలో నాటబడిన తర్వాత అది ఎదిగింది, ఫలాలిచ్చే సమయము కూడా వచ్చింది. ఫలాలిచ్చే సమయం వచ్చినప్పుడు దేవుడు వచ్చి ఫలము ఉందా లేదా అని చూస్తున్నాడు. ఊరికేనే చూశాడు ఆయన ఫలం ఉందా లేదా అని? ఏది సమకూర్చకుండా, నీరు పెట్టకుండా, ఒక తోటమాలిని ఇవ్వకుండా, ఎరువు వేయకుండానే ఆయన ఫలము ఉందా లేదా అని చూడడానికి వచ్చాడా? ఖచ్చితంగా చూడడానికి రాలేదు ఆయన. అన్నీ సమకూర్చిన తర్వాతనే ఆ భూమికి సారవంతమైన భూమిలో విత్తనం వేశాడు. అది చాలా గొప్పగా ఎదిగింది కూడా. అయితే ఫలం ఇచ్చే సమయం వచ్చినప్పుడు ఆయన ఆశతో వచ్చాడు. అన్నీ సమకూర్చిన తర్వాత ఎండ ఇచ్చాడు, నీరిచ్చాడు, వేడిమిచ్చాడు, గాలినిచ్చాడు, ఎరువునిచ్చాడు, దానిని జాగ్రత్తగా చూసుకోవడానికి ఒక తోటమాలిని కూడా ఇచ్చాడు. అన్ని తోటమాలి సమయానికి సమకూరుస్తున్నప్పటికీ ఆ వృక్షము ఫలించలేకపోయింది. ఇది మనకు అర్థం కావాలి. క్రైస్తవుడు, విశ్వాసి ఎందుకు ఆశీర్వదించబడలేకపోతున్నాడు అని అంటే దేవుడు సమకూర్చిన వాటి వైపు చూడలేకపోతున్నాడు. దేవుడు నీ కొరకు, నా కొరకు, మన కొరకు అన్నిటినీ సమకూర్చాడు అనే విషయాన్ని గ్రహించలేకపోతున్నాడు. గ్రహించలేక తన సొంత జ్ఞానము చేత, ఆలోచనల చేత సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. విస్తరలో పెట్టిన ఆ ఆహారం కాదు, కానీ ఇంకా దేని కొరకో ఇంకా దేని కొరకో తాపత్రయపడుతున్నాడు, ప్రయాసపడుతున్నాడు. దేనిని తినాల్సింది పోయి దేనినో సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఆశీర్వదించబడలేకపోతున్నాడు, ఆశీర్వాదకరముగా ఉండలేకపోతున్నాడు. అవునంటారా కాదంటారా? ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం.
అన్నీ ఇచ్చినప్పటికి కూడా ఎందుకు నీవు నేను మనము ఆశీర్వదించబడలేకపోతున్నాము, ఆశీర్వాదకరంగా ఉండలేకపోతున్నాము? ఎందుకు అదే సమస్యల్లో ఉన్నాము, అదే కష్టాల్లో ఉన్నాం, అదే అనారోగ్యంలో ఉన్నాము అంటే ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. దేవుడు మన కొరకు ఆయా సమయాలలో ఆయా పరిస్థితుల్లో ఆయన ముందుగానే దాచిపెట్టిన ఆశీర్వాదము, ముందుగానే దాచిపెట్టిన పరిస్థితులను మనము సద్వినియోగము చేసుకోలేకపోతున్నాం, ఉపయోగించుకోలేకపోతున్నామేమో ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఫలించలేకపోతున్నాడో ఒక అంశాన్ని, ఒక వ్యక్తిని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఎందుకు దేవుడు అన్నీ ఇచ్చినప్పటికీ కూడా ఎందుకు ఒక వ్యక్తి ఆశీర్వదించబడలేకపోతున్నాడు, ఎందుకు ఫలించలేకపోతున్నాడు, ఎందుకు ఫలము నిలిచి ఉండే అనుభవంలో ఒక వ్యక్తి, ఒక క్రైస్తవుడు విశ్వాసి లేని స్థితిలో ఉన్నాడో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇదే ఆది కాండము పన్నెండవ అధ్యాయాన్ని ఒక్కసారి మనం చదివే ప్రయత్నం చేద్దాం. తెలిసిన విషయాలే, తెలియని విషయాలు ఏం కాదు, కానీ మరొకసారి ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆది కాండము పన్నెండవ అధ్యాయము మొదటి వచనాన్ని నేను చదువుతాను. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాద ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించను ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రాహాముతో అనగా. అబ్రహాం గురించి అబ్రహాం గురించిన సెవెన్ ఫోల్డ్ బ్లెస్సింగ్స్ ఇవి. దేవుణ్ణి అబ్రహామును ఆశీర్వదించాడు. ఆశీర్వదించి ఈ విధంగా మాట్లాడుతున్నాడు, నీవు నీ దేశమును విడిచి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి యొద్ద నుండి బయలుదేరి రావాలి. అబ్రహామును దేవుడు ఎప్పుడు ఆశీర్వదిస్తానన్నాడు? ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడు ఒక వ్యక్తి ఆశీర్వదించబడతాడు? ఎందుకు మనము ఆశీర్వాదకరంగా లేము? ఎందుకు మనము దేవుణ్ణి ఆశీర్వాదాలను పొందుకోలేని స్థితిలో ఉన్నామో ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఇది బేసిక్ రూల్. ఇది ఆది కాండము నుంచి కూడా ఈనాటి వరకు కూడా నూతన నిబంధనలో కూడా దేవుడు మాట్లాడుతున్న మాట ఇది. ఎందుకు ఒక వ్యక్తి ఆశీర్వదించబడలేకపోతున్నాడు, ఎందుకు ఒక వ్యక్తి ఆశీర్వదించబడగలుగుతున్నాడు అని అంటే, థంబ్ రూల్ ఏంటంటే, నీవు నీ దేశము నుండి విడిచిపెట్టిరా, నీ దేశాన్ని విడిచిపెట్టిరా, నీ బంధువులను విడిచిపెట్టిరా, నీ తండ్రి ఇంటిని నీ వారిని విడిచిపెట్టిరా.
అప్పుడు ఆశీర్వదిస్తాను. నువ్వు వీటన్నిటిని విడిచిపెట్టి వస్తే, తండ్రిని విడిచిపెట్టిరా, బంధువులను విడిచిపెట్టిరా, నీ దేశాన్ని కూడా విడిచిపెట్టిరా, విడిచిపెట్టి వస్తే నిన్ను ఇదిగో ఈ విధంగా నేను ఆశీర్వదిస్తాను అని ఖచ్చితంగా దేవుని వాక్యము స్పష్టంగా మాట్లాడుతుంది. ఎందుకు దేశాన్ని విడిచిపెట్టి రావాలి, ఎందుకు తండ్రిని విడిచిపెట్టి రావాలి, బంధువులను విడిచిపెట్టి రావాలి అని అబ్రహాముతో దేవుడు మాట్లాడాడు? ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకు అదే దేశంలో ఎందుకు ఆశీర్వదించలేడా దేవుడు? తండ్రి ఇంటి వద్ద ఆశీర్వదించలేడా దేవుడు? బంధువుల మధ్యలో ఒక వ్యక్తిని ఆశీర్వదించలేడా దేవుడు? ఖచ్చితంగా ఆశీర్వదించగలడు. కానీ ఎందుకు ఆశీర్వదించలేడు, ఎందుకు దేవుడు వాళ్ళని విడిచిపెట్టి రమ్మంటున్నాడు అని అంటే, మొట్టమొదటగా మనం గమనించాల్సింది అబ్రాహాము ఎక్కడ నివాసం చేస్తున్నాడో మనకు అర్థం కావాలి. ఎందుకు ఆ దేశాన్ని నివసించి అక్కడి నుంచి విడిచిపెట్టి రమ్మన్నాడో మనకు అర్థం కావాలి. ఏ దేశంలో అబ్రాహాము నివసి నివాసం చేస్తున్నాడు, ఆ దేశాన్ని ఎందుకు విడిచిపెట్టి రమ్మంటున్నాడు అనే విషయం మనకు అర్థమైతే ఎందుకు విడిచిపెట్టి రమ్మన్నాడో మనకు అర్థమవుతుంది. ఎప్పుడు ఎక్కడ నివాసం చేస్తున్నాడు అబ్రాహాం గారు? యెహోషువ గ్రంథాన్ని ఒకసారి చూద్దాం. యెహోషువ గ్రంథంలో ఇరవై నాలుగవ అధ్యాయాన్ని నేను ఒకసారి చదువుతాను. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుతాను. యెహోషువ జనులందరితో ఇట్లా నేను, ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవా చెప్పునదేమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరునకు తండ్రి అయిన తెరహు కుటుంబీకులు నది అంటే యూఫ్రటీస్ నది అద్దరిన నివసించి ఇతర దేవతలను పూజించిరి. ఎక్కడ నివాసం చేస్తున్నారు? ఈ పాయింట్ చాలా ప్రాముఖ్యమైనది. ఎక్కడ నివాసం చేస్తున్నారు వాళ్ళు? యూఫ్రటీస్ నది అవతల అద్దరిన, యూఫ్రటీస్ నది అద్దరిన వాళ్ళు నివాసం చేస్తున్నారు. ఎవరు? అబ్రహాము తండ్రి వారి యొక్క పూర్వీకులందరూ కూడా అక్కడ నివాసం చేస్తున్నారు. ఆ నివాసం చేస్తున్న ఆ ప్రాంతం ఎలా ఉంది? విగ్రహారాధన చేస్తున్న వాళ్ళు, ఇతర దేవతలను పూజిస్తున్న వాళ్ళు. వారి పూర్వీకులందరూ కూడా, తెరహు వారి వంశమంతా కూడా యూఫ్రటీస్ నది అద్దరిన మెసొపొటేమియా అనే ప్రాంతంలో వాళ్ళు నివాసం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా విగ్రహారాధికులు. ఆ దేశమంతా కూడా, ఆ ప్రాంతమంతా కూడా విగ్రహారాధన చేస్తున్న వాళ్ళు.
అర్థమవుతుందా ఎందుకు దేవుడు దేశాన్ని విడిచిపెట్టి రమ్మంటున్నాడు? నువ్వు ఉండవలసిన స్థానం ఎక్కడ? నువ్వు ఆశీర్వదించబడాలి అని అంటే నువ్వు ఏ ప్రాంతంలో, ఏ సరౌండింగ్స్ మధ్య ఎవరి ప్రభావము నీ మీద ఉండే అవకాశం ఉందో నీకు అర్థం అవ్వాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. దానిని విడిచిపెట్టి వస్తే ఆశీర్వాదకరంగా మారే అవకాశం ఉంది, ఆశీర్వదించబడే అవకాశం ఉంది. ఆశీర్వదిస్తాను అని దేవుని యొక్క వాగ్దానం. ఎక్కడి నుంచి? ఆ ప్రాంతము నుంచి బయటికి రావాలి ఫస్ట్. ఆ విగ్రహారాధన అనే ఆ దేవతలను పూజిస్తున్న ఆ ప్రాంతము నుంచి మొట్టమొదటిగా ఆ వ్యక్తిని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు దేవుడు. రూటును డీల్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రభావం ఉండకూడదు. తెరహు నివాసం చేస్తున్నారు, తెరహు పూర్వీకులు నివాసం చేస్తున్నారు. తర్వాత వచ్చే జనరేషన్ ఏమవుతుంది? తర్వాత వచ్చే వాళ్ళందరూ, ఇప్పుడు మనము మన పూర్వీకులను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మన పితరులను జ్ఞాపకం చేసుకుంటే, వాళ్ళందరూ కూడా చేస్తున్న ఆచారాలను, వ్యవహారాలను, పద్ధతులను మనము కూడా ఈనాడు అనుసరిస్తున్నామా లేదా, పాటిస్తున్నామా లేదా? ఒకసారి ఆలోచన చేద్దాం. మనకు ఎలా వచ్చింది అది? మన తండ్రి నేర్పించాడు. వాళ్ళకి ఎలా వచ్చింది? వాళ్ళ తండ్రి నేర్పించాడు. అంటే అర్థమేమవుతుంది? ఒక రూట్ క్లియర్ అయిపోవాలి, అక్కడ కట్ చేయబడాలి. ఆ సాంప్రదాయము, ఆ ఆచారాలు, వ్యవహారాలు కట్ చేయబడాలి, అక్కడికి ఫుల్ స్టాప్ పెట్టాలి. అబ్రహామును దేవుడు ఆశీర్వదించాలి అని అంటే అక్కడి నుంచి తరతరాలుగా వస్తున్న ఆ విగ్రహారాధన అక్కడి నుంచి స్టాప్ అయిపోవాలి. తరతరాలుగా వస్తున్న ఆచారము కట్ అయిపోవాలి. ఆ హృదయములో ఉన్న ఆ విగ్రహారాధన నశించిపోవాలి, అక్కడికి స్టాప్ అయిపోవాలి. ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలి అని అంటే తరతరాలుగా వస్తున్న దేవునికి, నిజ దేవునికి నచ్చని లక్షణాలు, సత్యముకు అసత్యముకున్న తేడా గ్రహించడానికి ఒక అవకాశము దేవుడు మనకిచ్చాడు. ఆ అసత్యమేంటో సత్యమేంటో తెలుసుకోవడానికి అబ్రహాముకు కూడా అవకాశం ఇస్తున్నాడు. నీ తరతరాలుగా ఒకవేళ నువ్వు అక్కడే ఉంటే ఏమైపోతుంది? నీ తండ్రి నీకు ఆ ఆచారాలన్నీ, ఆ పద్ధతులన్నీ నీకు నేర్పిస్తాడు. పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాలన్నీ నీకు నేర్పిస్తాడు. కాబట్టి నువ్వు మొట్టమొదటిగా చేయాల్సిన పని ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టిరా. తర్వాత నీవు ప్రభావితం చేయబడేదేవరు? ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి ఇంకొక ప్రాంతానికి వచ్చిన కుటుంబంతో ఒకవేళ వచ్చావనుకో, బంధువులతో వచ్చావనుకో, నీ మీద నీ బంధువుల ప్రభావం కూడా ఉంటుంది. వాళ్ళు కూడా విగ్రహారాధికులే కాబట్టి, వాళ్ళు కూడా అన్య మతాలను ఆచరించిన వాళ్ళే, అన్య సాంప్రదాయాలను ఆచరించిన వాళ్ళే. కాబట్టి సత్యమైన మార్గంలో నడవాల్సిన నిన్ను అసత్యమైన మార్గములోకి నడిపించే అవకాశము ఉంది. కాబట్టి ప్రాంతాన్ని విడిచిపెట్టమంటున్నాడు.
కుటుంబ కుటుంబీకులను విడిచిపెట్ట, బంధువులను విడిచిపెట్టమంటున్నాడు. తండ్రి ఇంటిని కూడా విడిచిపెట్టమని, తండ్రి నుంచి వచ్చే ఆచారాలు కూడా వచ్చే అవకాశం ఉంది. తండ్రి ఇంటిని కూడా విడిచిపెట్టమని దేవుడు ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. ఆశీర్వదించబడాలి అని అంటే తరతరాలుగా మన మీద ఏ ఇన్ఫ్లుయెన్స్ పనిచేస్తుంది, ఏది మనల్ని ప్రభావితం చేస్తుంది దేవుని మార్గంలో నడవకుండా, అది కట్టవనంత వరకు, నా హృదయంలో ఆ ఆచారాలు, ఆలోచనలు, సాంప్రదాయాలు కట్టవనంత వరకు, దేవుని మార్గానికి సంబంధించిన, దేవుని చిత్తానికి సంబంధించిన విషయాలు సమూలంగా నాశనం అవ్వనంత వరకు నేను ఆశీర్వదించబడలేను, ఆశీర్వాద ఆశీర్వాదకారముగా నేను మారలేను. అవి మార్చబడాలి. కంప్లీట్గా డీల్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకని ఆ ప్రాంతంలో నుంచి నువ్వు బయటకు వచ్చేసే ఫస్ట్. అయితే నిన్ను నువ్వు వచ్చినావనంటే నేను అనేక మందికి ఏమని ఎన్ని గొప్ప వాగ్దానాలు ఉన్నాయో చూశారు కదా ఇక్కడ. అంతగా నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను శపించే వారిని నేను శపిస్తాను, నిన్ను ఆశీర్వదించే వారిని నేను నిన్ను ఆశీర్వదిస్తాను. అనేక జనాలకి నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఎంత గొప్ప ధన్యత అండి. అంటే అర్థమేమవుతుంది? ఆశీర్వదించబడాలి అని అంటే నేను చేయాల్సిన, అక్కడి నుంచి అబ్రహాం నేను రాను అన్నాడు అనుకోండి, ఏమైపోయేది? ఆశీర్వదించబడేవాడా? విశ్వాసులకు తండ్రిగా మారేవాడా? దేవుని చేతనే నా స్నేహితుడు అని పిలిపించుకునేవాడా? ఎంత గొప్ప ధన్యతను మిస్ అయిపోయి ఉండేవాడు. అది చెయ్యాలి. ఇది మనకు అర్థం కావాలి. నేను ఆశీర్వదించబడాలి అని అంటే నేను చేయాల్సిన పనులు ఉన్నాయి, నేను విడిచిపెట్టవలసిన విషయాలు ఉన్నాయి, నన్ను ప్రభావితం చేసే అంశాలు ఏవైతే ఉన్నాయో, నన్ను ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో వాటన్నిటినీ విడిచిపెట్టుకోవాలి. విడిచిపెట్టుకోనంత వరకు నేను ఆశీర్వదించబడలేను. ఎందుకు ఒక వ్యక్తి ఆశీర్వదించబడలేడు, ఆశీర్వాదకరముగా మారలేడు అని అంటే ఈ అంశాలు ఏమైనా ఉన్నాయేమో ఒక్కసారి మనల్ని మనము పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. అవి విడిచిపెట్టినట్లయితే ఎంత గొప్ప ఆశీర్వాదాలు. అబ్రహాము ఆ ప్రకారము చేసెను అనే మాట ఉంటుంది కదా. హారా నుండి బయలుదేరి అబ్రహాము వెళ్ళెను లో సమస్త జనులందు ఆశీర్వాద అబ్రహాముతో అనగా యెహోవా తనతో చెప్పిన ప్రకారం అబ్రహా అబ్రాము వెళ్ళెను, వెళ్ళాడు. అయితే ఇక్కడ మనము చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని గమనించాలి. వెళ్ళాడు కదా, అబ్రహాము బయలుదేరి వెళ్ళాడు. అయితే అబ్రహాము ఎలా బయలుదేరి వెళ్ళాడు అనే విషయం కూడా మనకు అర్థం కావాలి. అబ్రహామును దేవుడు ఏమన్నాడు? నీ దేశాన్ని విడిచిపెట్టు, నీ బంధువులను విడిచిపెట్టు, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టు. అయితే అబ్రహాం ఏం చేశాడో తెలుసా? ఉండలేకపోయాడు, ఒంటరిగా రాలేకపోయాడు. అబ్రహాం ఎవరెవరితో వచ్చాడు? లోతుతో వచ్చాడు. లోతుతో వచ్చాడన్న విషయం మాత్రమే తెలుసు మనకు, కానీ తండ్రితో కూడా వచ్చాడు.
అబ్రహాము ఎక్కడి నుంచి తండ్రితో కూడా వచ్చాడు అన్న విషయాలు నేను మీకు చూపిస్తాను. అపోస్తుల కార్యాల్లో అపోస్తుల కార్యాలు ఏడవ అధ్యాయాన్ని మీకు ఒకసారి చదువుతాను. అపోస్తుల కార్యాలు ఏడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుతాను. అపోస్తుల కార్యాలు ఏడవ అధ్యాయం మొదటి నుంచి. ప్రధాన యాజకుడు ఈ మాటలు నిజమేనా అని అడిగాను. అందుకు స్టెఫెను చెప్పినదేమనగా, సహోదరులారా, తండ్రులారా వినుడి. మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండకమునుపు మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై, నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నీకు నేను నీకు చూపింపబోవు దేశమునకు రమ్మని అతనితో చెప్పెను. అప్పుడు అతడు కల్దీయుల దేశమును విడిచిపోయి హారానులో కాపురముండెను. అతని తండ్రి చనిపోయిన తర్వాత అక్కడ నుండి మీరిప్పుడు కాపురమున్న ఈ దేశమందు నివసించుటకై దేవుడు అతనిని తీసుకుని వచ్చెను. హారానులో కాపురముండెను అనే మాట చూస్తున్నాం కదా. అక్కడ నుంచి ఎవరెవరు యాక్చువల్గా అబ్రహామును దేవుడు ఎప్పుడు పిలిచాడు, ఎక్కడ పిలిచాడు? ఇక్కడ మనం చూసినప్పుడు పన్నెండవ అధ్యాయంలో చూసినప్పుడు హారానులో కాపురం ఉండెను అనే మాట చూస్తున్నాం కదా. పన్నెండవ అధ్యాయము ఆది కాండంలో అబ్రహాముతో అనగా నాలుగో వచనము, లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రహాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదేండ్ల ఈడుగలవాడు అని చూస్తున్నాం కదా. హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదేండ్లు అంటే హారాను అనేది మొదటి పాయింట్ కాదు, అది అబ్రహాము ఉన్న ఫస్ట్ పాయింట్. దేవుడు హారానులో అబ్రహామును పిలవల, ఎక్కడ పిలిచాడు? మెసొపొతామియాలో పిలిచాడు కదా. ఇప్పుడు అపోస్తుల కార్యాలు చూద్దాం. తండ్రులారా వినుడి, మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండక మునుపు, హారానులో కాపురం ఉండక మునుపు మెసొపొతామియాలో ఉన్నప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఒరిజినల్ ప్లేస్ ఎక్కడైతే ఉన్నాడో అక్కడ పిలిచాడు. మెసొపొతామియా అనేది వాళ్ళు నివాసం చేస్తున్న దేశము, ప్రాంతము. అక్కడ దేవుడు పిలిచాడు. కానీ హారానుకు వచ్చాడు. హారానుకు వచ్చినప్పుడు ఎవరెవరు ఉన్నారు హారానులో? అది వచ్చిన తర్వాత తండ్రి చనిపోయినప్పుడు అని రాయబడింది కదా. కాపురం ఉండెను, దేశమును విడిచిపోయి హారానులో కాపురం ఉండే అతని తండ్రి చనిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత కనానుకు బయలుదేరి వచ్చాడు. అంటే హారాను వరకు ఎవరెవరు వచ్చారు? తండ్రి వచ్చాడు, తర్వాత లోతు వచ్చాడు. ఆలోచన చేద్దాం. తండ్రి వచ్చాడు, లోతు వచ్చాడు. యాక్చువల్గా దేవుడు పిలిచింది అబ్రహామునే. దేవుడు అబ్రహామును పిలిస్తే అబ్రహాము తండ్రిని విడిచిపెట్టి ఉండలేక తండ్రితో పాటుగా తండ్రిని తీసుకొని వచ్చాడు. తర్వాత లోతుని, తన తమ్ముని కుమారుడైన లోతును కూడా వెంట పెట్టుకొని వచ్చాడు. హారానులో కాపురం ఉన్నాడు. కాపురం ఉన్నప్పుడు ఏం జరిగింది? దేవుడు ఇంకా ఎక్కడికి పోవాలో చెప్పలా.
దేవుడు ఎక్కడికి వెళ్ళాలో ఫస్ట్ చెప్పలేదు కదా. ఫస్ట్ ఆశీర్వదించినప్పుడు నేను చెప్పే దేశానికి వెళ్ళమన్నాడు, అంతేగాని లేచి వచ్చేసాడు, కానీ ఎక్కడికి వెళ్ళాలనేది చెప్పలా. కానీ వచ్చి హారానులో కాపురం ఉన్నప్పుడు జరిగిన సంఘటన ఏంటంటే, తండ్రి కూడా వెంట రాకూడదు అనేది దేవుని ఉద్దేశం కదా. తండ్రి ప్రభావం ఉండకూడదు. దేవుడు ఆశీర్వదించబడ దేవుడు ఆశీర్వదించాలి అని అంటే తండ్రి కూడా వెంట ఉండకూడదు, తండ్రి తోడు ఉండకూడదు, తండ్రి ప్రభావము అబ్రహాం మీద ఉండకూడదు. అందుకనే దేవుడు అబ్రహాముతో తర్వాత ఎక్కడికి వెళ్ళాలో చెప్పలేదు, కానీ హారానులో కొన్ని దినాలు అక్కడ నివాసం చేసినట్టుగా, కాపురం చేసినట్టుగా చూస్తున్నాం. తండ్రి చనిపోయిన తర్వాత కదా అదే మాట మాట్లాడుతున్నాడు నాలుగవ వచనంలో, ఏడవ అధ్యాయం నాలుగవ వచనంలో, అతని తండ్రి చనిపోయిన తర్వాత అక్కడ నుండి మీరు ఇప్పుడున్న కాపురమం దేశం నివసించుటకే దేవుడు తీసుకుని అప్పుడు కనానుకు నడిపించాడు. తండ్రి ప్రభావము అబ్రహాం మీద ఉంటుందేమోనని దేవుడు ఎదురు చూశాడు, వెయిట్ చేశాడు. ఎక్కడైనా ఆ విగ్రహారాధన, ఆ అన్య సంస్కారము, అన్య సంస్కృతి సాంప్రదాయాలు అబ్రహాముకి నేర్పిస్తాడేమోనని దేవుడు మాట్లాడకుండా కొన్ని దినాలు అబ్రహామును ఎక్కడికి వెళ్ళాలో చెప్పకుండా కొన్ని దినాలు ఉన్నాడు. తర్వాత చనిపోయిన తర్వాత ప్రత్యక్షమైన తర్వాత వాళ్ళని కనానుకు నడిపించాడు. అయితే అక్కడ ఇంకొక విషయం మనం గమనించాల్సింది, అబ్రహాముతో పాటుగా లోతు కూడా వచ్చాడు కదా, లోతు కూడా వచ్చినట్టు చూస్తున్నాం. కానీ దేవుని ఉద్దేశం ఏంటి? బంధువుల ఇంటి వద్ద నుండి కూడా రావాలి, బంధువులు కూడా తోడుగా ఉండకూడదు. ఆ లోతును కూడా సపరేట్ చేశాడు. ఎక్కడ? పదమూడవ అధ్యాయంలో చూస్తాం. అబ్రా ఆది కాండము పదమూడవ అధ్యాయంలో మనం ఈ మాట చూస్తాం. అది మీరు తర్వాత చదవండి. పదమూడవ అధ్యాయంలో దేవుడు ఫిజికల్గా వాళ్ళని బ్లెస్ చేశాడు, ప్రయాణం చేశాడు. హారా నుండి బయలుదేరారు వాళ్ళు. వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ప్రయాణం చేశారో, ఎక్కడెక్కడ నివాసం చేస్తున్నారు అనేది స్పష్ట మనకు ఖచ్చితంగా దాన్ని ఇప్పుడు నేర్చుకోవట్లేదు. కానీ కానీ వాళ్ళు ఆశీర్వదించబడ్డారు, బహుబలంగా ఆశీర్వదించబడ్డారు, గొప్పగా ఆశీర్వదించబడ్డారు. వాళ్ళ ఆస్తి ఎలా ఉంది అని అంటే మనం ఇక్కడ చూస్తాం. పదమూడవ అధ్యాయంలో అబ్రాముతో కూడా వెళ్ళిన లోతును ఐదవ వచనాన్ని చదువుతున్నాను. పదమూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుతున్నాను. అబ్రాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉండెను కనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను. ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంతగా విస్తారమై ఉండెను. చూడసారా ఎంత గొప్ప ఆశీర్వాదము! దేవుడు గొప్పగా ఒట్టి చేతులతో వచ్చారు కదా. హల్లెలూయా. కరెంటు పోయింది.